అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, రోజు రోజు మన జీవితంలోని సమయం కరిగిపోతుంది. మనం సమాధికి దగ్గర అవుతున్నాం. మన జీవితంలోని కాలం మంచు కంటే వేగంగా కరిగిపోతుంది. ఇంకెప్పుడు మనం ఈ జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకుంటాం? సోదరులారా, చావు పుట్టుకలు మన ఆధీనంలోనే లేవు. ఎప్పుడు పుట్టాలో, ఎక్కడ పుట్టాలో, ఎవరికి పుట్టాలో మనం డిసైడ్ చేసుకొని రాలేదు. వీటన్నింటినీ డిసైడ్ చేసిన ఆ సృష్టికర్త మనం ఎప్పుడు పుట్టాలో, ఎక్కడ పుట్టాలో, ఎవరికి పుట్టాలో, ఏ కాలంలో పుట్టాలో అన్నింటినీ డిసైడ్ చేసి మనల్ని పుట్టించి అందమైన ఈ జీవితాన్ని ప్రసాదించాడు. మరి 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 మనం మళ్ళీ ఎలా చనిపోతాము, ఎప్పుడు చనిపోతాము, ఎక్కడ చనిపోతాము అనేది కూడా మన చేతిలో, మన ఆధీనంలో లేని విషయాలు. మరి చావు పుట్టుకలు మన చేతిలో లేనప్పుడు ఈ మధ్యలో ఉన్న జీవితాన్ని నా ఇష్టానుసారం బ్రతుకుతాను, నాకు నచ్చినట్లు నేను ఉంటాను, నాకు ఎవరి అవసరము లేదు అని మన ఇష్టానుసారం బ్రతకడం ఎంతవరకు సమంజసం సోదరులారా? లేదు. మనల్ని పుట్టించి ఈ భూమిపైనకి పంపించి అందమైన ఈ జీవితాన్ని ప్రసాదించిన ఆ సృష్టికర్త ఎలా బ్రతకాలో, ఎలా బ్రతికితే నీవు విజయాన్ని సాధిస్తావో పూర్తి జీవన విధానాన్ని పంపించాడు. ప్రజల కోసం వచ్చిన చిట్ట చివరి గ్రంథం ఖురాన్ మానవాళికి పరిచయం చేయడానికి వచ్చింది. ఈ ఖురాన్పై ఆలోచన చేయవా? ఇస్లాం ధర్మాన్ని అవగాహన చేసుకోవా? నీ నిజ స్వామి allah ను గుర్తించవా? ఇంకెప్పుడు సమయం నీ చేతి నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఎలా ఎక్కడ ఎలా చనిపోతామో తెలియని పరిస్థితి. సోదరులారా, గమనించండి, జీవితం యొక్క పరమార్థాన్ని గుర్తించండి. allah మాత్రమే ఆరాధనకు అర్హుడు. ఎందుకంటే ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడే కానీ మరణించని వాడు, ఆహారాన్ని ప్రసాదించేవాడే కానీ ఆహారం అవసరం లేనివాడు. తల్లి తండ్రులు, భార్య బిడ్డలు, కొడుకులు కూతుర్లు, సంసారిక సుఖ దుఃఖాలు లేనివాడు మనిషి కాదు, మనిషిలా ఉండడు. మనిషికి ఉన్న లోపాలు బలహీనతలు లేనివాడు ఈ సృష్టిలో రాడు, భూమిపైన పట్టడు, భూమిపైకి దిగి రాడు. సృష్టికి అతీతంగా ఉన్నాడు. మనల్నందరినీ గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. కానీ మనం ఆయన్ని చూడలేము. ఆయన సృష్టికి అతీతంగా ఉన్నాడు. సోదరులారా, నిజ సృష్టికర్తను గుర్తించండి. ఆయన తప్ప మనకు మరో ఆరాధ్యుడే లేడు. ఆయన పేరే allah.